సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం శ్రీ పొట్టి శ్రీరాములు nellore జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే నూట ముప్పై నాలుగవ వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర అధ్యక్షులు ఉల్లిపాయల శంకరయ్య, డాక్టర్ కె రాజేష్ ముఖ్య అతిథులుగా విచ్చేసి మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. తదనంతరం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ పూలే దంపతులు వారి జీవితకాలం అంతయు బడుగు బలహీన వర్గాలను చైతన్యపరుస్తూ వారి అభివృద్ధి కోసం పాఠశాలలను స్థాపించుటలో బ్రిటిష్ వారితో పోరాడి ఏర్పాటు చేయుట, స్త్రీ విద్య కోసం పూలే సతీమణి ఉపాధ్యాయునిగా తీర్చిదిద్ది స్త్రీలకు పాఠశాలలను ఏర్పాటు చేయుట, సతీ సాగమనం, శిరోముండన వంటి ఆచారాలను నిరోధించుటలో ఎంతో కృషి చేశారు. ఇటువంటి మహనీయుని జీవిత చరిత్ర భారతదేశ వ్యాప్తంగా పాఠ్యాంశాల్లో చేర్చాలి. ప్రతి నియోజకవర్గంలోనూ పూలే భవనాలు ఏర్పాటు చేసి బడుగు బలహీన వర్గాల వారి వివాహ శుభకార్యక్రమాలకు ఉచితంగా ఇవ్వాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేశారు. తదనంతరం దివ్యాంగులకు దుప్పట్లు పంపిణీ, అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో K Seenaiah, G Mastanaiah, K Dayakaraiah, A Ramu Achari, Ambati Murali, N Vijay Kumar, K Jayaramaraju, B Shruti, S Srinivasulu, D Krishnaiah, Durga Prasad, N Prakash, P Vijay Kumar తదితరులు పాల్గొన్నారు.
మహాత్మా జ్యోతిరావు పూలే గారి నూట ముప్పై ఎనిమిదవ వర్ధంతిని బీసీ స్టూడెంట్స్ ఫెడరేషన్ కార్యాలయం నందు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మా యొక్క సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం సేవా కమిటీ వారు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సేవా కమిటీ ఏర్పాటై దీనంతా కూడా ఏడు నెలలు అయింది. ప్రతి ఒక్క నెల కూడా సేవా కమిటీ సభ్యులు సేవా కార్యక్రమాలు చేయడంలో ముందున్నారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా యొక్క సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం సేవా కమిటీ సభ్యులు ప్రతి జిల్లాలో కూడా ఈ యొక్క సేవా కార్యక్రమాలు చేయడం అభినందనీయం. అదేవిధంగా ప్రత్యేకంగా మా యొక్క nellore జిల్లాలో సేవా కమిటీ సభ్యులందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. అదేవిధంగా మహాత్మా జ్యోతిరావు పూలే గారు వారి ఆశయం ఏంటంటే బడుగు బలహీన వర్గాల వారి అభివృద్ధి కోసం ఎంతో కృషి చేశారు. ముఖ్యంగా వారు స్త్రీ విద్య కోసం ఎనలేని కృషి చేసి వారి సతీమణిని చదివించి స్త్రీలకు విద్య కోసం ఉపాధ్యాయునిగా తీర్చిదిద్ది స్త్రీల కోసం ఒక స్కూల్నే స్థాపించి అక్కడ విద్య నేర్పుట్లో ముందంజలో ఉన్నారు. అదేవిధంగా ఈరోజు వారికి మనం నివాళులు అర్పించడం ఎంతో సంతోషంగా మనం భావించాలి. ఎందుకంటే సుమారు ఎప్పుడో నూట ముప్పై నూట నలభై సంవత్సరాల కిందట వాళ్ళు స్వర్గీయులైనారు. అయినా కూడా మనం ఈ రోజుకి కూడా వారిని గుర్తుపెట్టుకొని వారి యొక్క కార్యక్రమాలు చేస్తున్నామంటే వాళ్ళు బడుగు బలహీన వర్గాల వారికి చేసిన కృషే మనం ఆ ఫలితాన్ని మనం ఈరోజు అనుభవిస్తున్నాము. ఆ వారు చేసిన కృషిని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అందిపుచ్చుకొని నేడు మనకేందంటే బీసీలకు ఎస్టీ ఎస్సీలకు చట్టసభల్లో రిజర్వేషన్ కూడా కావాలని చెప్పేసి వారు ఎంతో కృషి చేశారు. కానీ ఎస్టీ ఎస్సీలకు మాత్రమే ఈరోజు రిజర్వేషన్ ఉంది, బీసీలమైన మనకు రిజర్వేషన్ లేదు. ప్రస్తుతం కేంద్రంలో అధికారం ఉన్న భారతీయ జనతా పార్టీ తప్పనిసరిగా బీసీ కులాల ప్రకారం రిజర్వేషన్ కల్పించాలి. అదేవిధంగా బీసీ ఉద్యోగులకు పదోన్నతుల్లో రిజర్వేషన్ కల్పించాలి. అదేవిధంగా భారతదేశ వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలోనూ ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక్కొక్క కేంద్రీయ విద్యాలయాన్ని ఏర్పాటు చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. అట్రాసిటీ యాక్ట్ను అమలు చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. మరి అదేవిధంగా ఈరోజు బీసీ కులాల గణాంకాలు చేపడితే మా యొక్క జనాభా తమాషా ప్రకారం మాకు రిజర్వేషన్ కల్పించాలి. కాబట్టి వెంటనే కేంద్ర ప్రభుత్వం బీసీ కులాల గణాంకాలు చేపట్టి మాకు రిజర్వేషన్ కల్పించాలి. అదేవిధంగా ఉన్నత విద్యను అభ్యసించిన విద్యార్థులు ఈరోజు ఉద్యోగాలు లేక నడి రోడ్డు మీద పడి ఉన్నారు. కాబట్టి వారి విద్యార్హతను బట్టి ప్రతి విద్యార్థికి కోటి రూపాయల వరకు వడ్డీ లేని రుణాలు ఇవ్వాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు వృద్ధులైన వారికి మా యొక్క సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం సేవా కమిటీ తరపున అన్నదాన కార్యక్రమం మరియు కూడా వారికి చలికాలంలో మా రగ్గులు కూడా పంపిణీ చేస్తున్నాము. మా యొక్క కమిటీ సభ్యులందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాము ఈ సందర్భంగా.